హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel Yogahaneeshvlogs.
Hi guys.
ఈరోజైతే మేము ఇక్కడ ఫామ్ దగ్గర నిన్న మనం పెట్టిన మొక్కలన్నింటికి వాటర్ పట్టేసినాం. పట్టి ఇక్కడ కొంచెం ఇంటి దగ్గరికి తీసుకెళ్ళడానికి పత్తి తీసుకుందామని వచ్చాం. పత్తి చూడండి గాయస్ ఎంత బాగుందో, ఎంత ఇట్లా. పర్ణిక చెప్పు, ఎట్లా మంచిగా వస్తుంది కదా?
బాగుంది పత్తి.
మనం ఇట్లా తీసుకోవడానికి అయితే ఈజీగా వస్తుంది.
మంచిగా.
కానీ ఇది వర్షాలు పడ్డందుకు ఈ ఒక్కొక్కటి ఇట్లా దీంట్లోనే ఇట్లా అయిపోయింది ఫ్రెండ్స్. అసలు తొందర తొందరగా వెళ్ళకుండా ఇట్లా వర్షాలు పడి మొత్తం పంటలన్నీ ఖరాబ్ అయినాయి. ఎప్పట్లాగా ఎక్కువ వండలేదు, ఒక్కసారికి అయిపోతుంది అంతా. ఒక్కసారి తెంపేసరికి అయిపోయింది పత్తి. ఇట్లుంది, నార్మల్గా ఉంది, ఎక్కువ నిండా రాలేదు ఇప్పుడు. ఇట్లా ఇంత పత్తి అయితే తీసుకున్నాము, సరిపోతుంది ప్రస్తుతానికి. మళ్ళీ వస్తూనే ఉంటాం కదా చేను దగ్గరికి, తర్వాత తీసుకెళ్తాం. ఇక్కడ పట్టుకుచ్చి పూల చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ మధ్యన. వీటివి విత్తనాలు అయితే తీసి మనం స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పుడు దసరా టైంలో బతుకమ్మ ఫెస్టివల్ ఉన్నప్పుడు బతుకమ్మ కోసం అయితే వస్తాయి కదా అని. ఇగో ఇక్కడ ఎండిపోయినాయి విత్తనాలు. ఇవి తీసి ఇప్పుడు తీసుకుంటే మనం స్టోర్ చేసి పెట్టుకుంటే అప్పుడు వేసుకోవచ్చు మనం దసరా సీజన్లో. ఇట్లున్నాయి. అన్నీ తీసిన తర్వాత చూద్దాం ఎట్లున్నాయి. ఇట్లా చిన్న చిన్నగా బ్లాక్ ఉన్నాయి. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది. సూర్యుడు చూడండి ఫ్రెండ్స్. ఇన్ని అయితే తెంపుకున్నాం గాయస్. ఇవి మా తెలంగాణలో అయితే పట్టుకుచ్చు అంటారు, కొంతమంది సీత జడకుచ్చులు అంటారు. ఇన్ని తెంపుకున్నాం. ఇగో ఇట్లా విత్తనాలు ఆల్రెడీ కిందికి వచ్చేసినాయి ఇట్లా. కానీ దీన్ని కొంచెం ఎండకు పెట్టి మొత్తం ఇట్లా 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 అంటే మంచిగా కొంచెం ఎండితే బాగా వచ్చేస్తాయి, రాలిపోతాయి దీంట్లో నుంచి, ఫ్లవర్స్లో నుంచి రాలిపోతాయి. దీన్ని స్టోర్ చేసి పెట్టి దసరా టైంలో మనం పువ్వులు రావాలంటే వర్షాకాలంలో వీటిని చల్లుకోవాలి.
ఇన్ని విత్తనాలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఎంత సన్నంగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. మన ఫామ్లో వేప చెట్టు అయితే ఇట్లా ఎండిపోయింది మొత్తం. ఈ మధ్యన వేప చెట్లు అన్నీ ఎందుకో ఇట్లా అయిపోతున్నాయి, అన్నీ ఎండిపోతున్నాయి. ఏ కారణం ఏంటో తెలీదు, కానీ నేను చాలా ప్లేసెస్లో చూసిన ఇట్లనే అయిపోతున్నాయి. ఈ వేప చెట్లు అయితే గ్రీన్గా మంచిగా ఉన్నాయి, అదైతే ఎండిపోయింది. ఇక్కడ మా ఆవుకి మామ అయితే చపాతీ పెడుతుండు. చూడండి ఎలా తింటుందో అది. మనం ఆర్డర్ చేసిన చెట్లు అయితే ఇంకా రాలేవు, అవి వస్తే మనం నాటుకోవచ్చు. ఫ్రూట్స్ కూడా అన్నీ చేసిన మన ఫామ్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ చూడండి గాయస్, మొన్న వచ్చినప్పుడు ఇక్కడ ఎంత గ్రీనరీ ఉండే, మొత్తం ఇట్లా రెడీ అయిపోయింది వరి అయితే. పర్ణిక, కరివేపాకు తెంపుకుందామా?
తెంపుకుందాం అక్క. చూడు ఎంత పెద్దగా ఉందో
చెట్టు చూడండి ఫ్రెండ్స్, మన ఫామ్ దగ్గర ఎంత పెద్దగా ఉందో. ఎంత కరివేపాకే. ఏమైంది ఏమైంది?
ఏం కాలే. చూడండి గాయస్ కరివేపాకు చెట్టు ఎలా అయిందో. దగ్గరికి రా అక్క, చూపెట్టు. ఎందుకో ఏమో కరివేపాకు చెట్లు మొత్తం ఇలా అవుతున్నాయి ఈ సీజన్లో. మొత్తం ఆకులు పురుగు పడుతుంది అనుకుంటా.
తెగుళ్ళు వచ్చేస్తాయి ఇప్పుడు ఈ సీజన్లో. కొంచెం ఫర్టిలైజర్స్ వేస్తే బాగుంటుంది.
తెంపుకుందామంటే తెంపుకుందామంటే ఏడ మంచిగా నీట్గా కనిపిస్తలేదు.
అక్కడ ఉంది చూడు.
మనం కర్రీలలో వేస్తేనేమో తినము, కానీ కరివేపాకు చాలా హెల్దీ.
జుట్టుకు కూడా వాడొచ్చు ఫ్రెండ్స్, జుట్టుకు కూడా మంచిది. ఆయిల్లో కరివేపాకు వేసి కొంచెం మరిగించి కొన్ని మెంతులు అట్లా వేసి ఆనియన్ వేసి వడబట్టి పెట్టుకొని తలకైతే అప్లై చేసుకుంటే హెయిర్ బాగుంటుంది.
కరివేపాకు పొడి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, రైస్లోకి నెయ్యి వేసుకొని తింటే. ట్రై చేశారా ఎప్పుడన్నా?
కరివేపాకు పౌడర్ ట్రై చేస్తే చెప్పండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉంది చూడండి. జూమ్ చేయి. అక్కడ మస్తు వస్తున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our YouTube channel Yogahaneeshvlogs.
మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our YouTube channel Yogahaneeshvlogs vlogs.